ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, ఇప్పుడు ఈ క్షణం నీ మనసులో ఉన్న కోరిక ఏంటో నాకు తెలుసు, బాగా తెలుసు. ఆ కోరిక తీరటం, నెరవేరటం, జరగటం కూడా నీకు ఎంత అవసరం అనేది కూడా నాకు తెలుసు. నీ మనసులో ఉన్న కోరికను నీకు అంత ముఖ్యమైంది కాబట్టి ఆ కోరిక తీరుతుందా లేదా అని అడుగుతున్నావు కదా. అయితే నీ బాబా చెప్తున్నాను, జాగ్రత్తగా విను. బాబా చెప్పేది వినే ముందు ముందుగా ఎవరైతే మన ఛానల్లో కొత్తగా ఈ వీడియోని చూస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు
మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9908224144. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్ళాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో, అయోమయ స్థితిలో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
తల్లి, గుర్తుందా, నన్ను చాలాసార్లు అడిగావు నా కోరిక తీరుతుందా లేదా బాబా అని. ఇప్పుడు నీ మనసులో ఉన్న కోరిక తీరుతుందా లేదా అని ఈ పుస్తకంలో రాసి తెచ్చాను.
అందుకో అమ్మా, ఈ పుస్తకం ఒక్క నిమిషం ఇక్కడ ఆగు. ఆ పుస్తకం తెరచి చూసే ముందు గుండె గుప్పెట్లో పెట్టుకొని ఆ తర్వాత తెరచి చూడు. జాగ్రత్తగా చూడు. ఏది జరిగినా నీ కోసమే, ఏం జరిగినా నీ మంచి కోసమే. భయపడకు, నీ సాయి ఉన్నాడు. నిదానంగా ప్రశాంతంగా ఆ పుస్తకం తెరిచి చూడు తల్లి. నీ కోరిక తీరుతుందా లేదా అన్నది ఇక్కడ నీ సాయి రాసి తెచ్చాడు. నీ సాయి శాసనం చేసేశాడు. కానీ ఇక తర్వాత నువ్వు చూసి ఎలా దాన్ని తీసుకుంటావు, ఎలా స్పందిస్తావు అన్న దాని మీదనే నీ జీవితం ఆధారపడి ఉంటుంది. కానీ జాగ్రత్త, వదులుకోకు, నిర్లక్ష్యం చేయకు. తర్వాత తీరికగా కూర్చొని పశ్చాత్తాపంతో బాధపడుతూ ఇక్కడ రాబోయే మంచిని, శుభాన్ని, అదృష్టాన్ని వదులుకుంటావా? వదులుకోకు, నిర్లక్ష్యంతో ఉండకు బిడ్డా, జాగ్రత్త. నా పాదాలను తాకి ఇప్పుడే నీ మనసులో ఉన్న కోరికకు, నీ ప్రశ్నకు, నీ అనుమానానికి, ప్రతి ఒక్క దానికి కూడా సమాధానమిస్తాను, తెలుసుకో. ఇదే అకస్మాత్తుగా నీ ముందుకు రాలేదమ్మా, యాదృచ్ఛికంగా కూడా కాదు. నువ్వు ఈ సందేశం చూడటం కానీ వినటం కానీ సాయి అనుమతి ఉంటేనే, సాయి అనుగ్రహం ఉంటేనే, సాయి ఎంచుకుంటేనే, సాయి చేత నువ్వు ఎన్నుకోబడితేనే ఇది నువ్వు చూడగలుగుతున్నావు, వినగలుగుతున్నావు. లేకపోతే నీ ముందుకు రాదు. ఇది నీ నుండి తప్పించుకుంటుంది, నీ చూపు నుండి తప్పించుకుంటుంది. ఎన్ని జన్మలెత్తినా నీ సాయి సందేశాన్ని వినలేవు బిడ్డ. సాయి అనుగ్రహం ఉంటేనే కదా ఇవన్నీ సాధ్యమవుతాయి. నువ్వు చాలా రోజులుగా ఒక ప్రశ్నతో ఉన్నావు, నా ఒక సమాధానం కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా. ఇప్పుడు నువ్వు వినబోయే ఆ మాట తల్లి, నేను నీ తండ్రిని, నీ సాయిని, నీతో మాట్లాడడానికి నేరుగా నేనే వచ్చాను. నువ్వు కోరింది జరగాలి అంటే నా పాదాలను ఒక్కసారి తాకు. నా పాదాలలో ఉన్న కాంతి ఎందుకంత ప్రత్యేకమంటే కేవలం అది కాంతి కాదు, సృష్టికి మూలం. నన్ను నువ్వు తాకిన క్షణంలోనే ఇక్కడ ఒక దైవశక్తి, నీ సాయి శక్తి నీళ్ళలోకి, నీ మనసులోకి ప్రవేశించేసింది. ఇక్కడ ఈ కాంతి నీ కోరికలను దారి చూపించే ఒక శక్తిగా, ఒక కాంతిగా ఉంటుంది. నీ ప్రశ్నలకు సమాధానమిచ్చే జ్ఞానం అవుతుంది. అందుకే నేను చెప్తున్నాను, ఒక్కసారి విను, నా పాదాలను ఒక్కసారి తాకు. తాకిన మరుక్షణంలోనే నీ మనసులోని కోరిక నెరవేరుతుంది, నీ సమస్యకి పరిష్కారం చూపబడుతుంది, నీ ప్రశ్నలకి సమాధానం దొరుకుతుంది. ఇక్కడ నీ సాయి అనుగ్రహం నీ మీద నిండుగా ఉంది. నువ్వు వెతుకుతున్న సమాధానం బయటకు రాలేదు బిడ్డ, అది నీలోనే ఉంది. ఇక్కడ నీ మనసు భయాలు, ఆందోళనలతో మూసుకుపోయి ఉంది, నిండిపోయి ఉంది. బయట ఉన్న వాళ్ళు ప్రపంచాన్ని చూడలేకపోతుంది.
నీ సాయిని గమనించలేకపోతుంది. నీ మనసు చెప్పుకోలేని గాయాలతో నిండిపోయింది, ఎవ్వరికీ చెప్పుకోలేని బాధలతో. కానీ ఎప్పుడైతే నా పాదాలను తాకావో ఆ గాయాలు కరిగిపోయాయి, ఆ గాయాలు మూసుకుపోయాయి, గాయాలు మాయమైపోయాయి. ఈ సమస్యలన్నీ పటాపంచలైపోతాయి. తల్లి, నీ ప్రశ్నకు సమాధానం నీలోనే కనిపిస్తుంది. సాయి వినిపిస్తున్నాడు. ఒక స్వచ్ఛమైన స్వరం, మృదువైన స్వరం, ఒక అంతర్శక్తి, ఒక స్పష్టత నీలో ఉంటుంది. అది నా సర్వం. నేను నీలోనే ఉన్నాను తల్లి, నన్ను బయట వెతుక్కోవద్దు, నీలోనే ఉన్నాను, నీతోనే మాట్లాడుతున్నాను. నువ్వు నన్ను తలుచుకున్న క్షణం నుండే నీ చుట్టూ శక్తిగా మారుతున్నాను. నువ్వు ఎంత గదిలో కూడా ఆ గది అంతా కూడా ప్రశాంతంగా మారుతుంది. ఒక శబ్దం, ఒక దైవశక్తి నీ ఆలోచనలు ఆందోళన నుండి బయటకు వస్తాయి, ఆతృత నుండి బయటపడతాయి. ఇది సాయి శక్తి ప్రవేశించిన ఒక సంకేతం. నీ సాయి నా పాదాలను తాకినప్పుడు నీ కోరిక నా హృదయంలోకి చేరుతుంది, హృదయంలో నిలబడి ఉంటుంది. హృదయంలో వినబడి నీకు సమాధానం నీ మనసుతోనే మృదువుగా దాగి ఉండేలా ఇస్తుంది. ఆ సమాధానం ఏ రూపంలోనైనా సరే, కలలో కానీ, మాటలో కానీ, సంకేతాల రూపంలో కానీ నీకు కనబడుతుంది, వినబడుతుంది. నువ్వు ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ మూడు వాక్యాలను పలుకు. అదేంటో తెలుసా? తండ్రి, తండ్రి, నువ్వే నన్ను నడిపించు. తండ్రి, నువ్వు నాకు కావలసిన సమాధానాల్లో నువ్వే ఇవ్వు. నువ్వు చెప్పిన మార్గాన్ని నేను నమ్ముతాను. నాకేమీ తెలియదు. ఎలా అయితే తన కన్న తండ్రి తన బిడ్డ చిటికెలు వేలు పట్టుకొని దారి చూపిస్తాడో, మార్గం నడిపిస్తాడో, మంచి దారిలో తీసుకొని వెళ్తాడో, ఆ విధంగా నువ్వే నన్ను కాపాడు అని చెప్పు బిడ్డ. నిన్ను నేను నమ్ముకున్నాను తండ్రి అని ఈ మూడు వాక్యాలు నువ్వు పలుకు. నీ కోరికలు నీ సాయి సంకల్పంలోకి మారిపోతాయి. ఇలా పలికిన క్షణంలో నేను నీ దారిలో ఒక కొత్త మార్గం ఏర్పడుతుంది, కొత్త మార్గం తెరవబడుతుంది. నువ్వు ఎన్ని పూజల నుండి వెతుక్కున్నా కూడా సమాధానం నీ కళ్ళ ముందే కనిపిస్తుంది. ఇక్కడ నువ్వు ఎంత కాలం కూడా నువ్వు అనుభవించిన బాధలన్నీ, కష్టాలన్నీ ముగిసిపోయాయి. నీ ప్రయత్నం వృధా కాలేదు. నీ విశ్వాసం పరీక్షించబడింది, విఫలం అవ్వలేదు. ఇక్కడ ఈ రోజు నుంచి కూడా నీ జీవితం కొత్త దిశలో సాగుతుంది. నీ కర్మలన్నీ తొలగిపోతాయి. నీ దారిలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. నీ ప్రశ్నకు సమాధానం ఇది. నిన్ను ఎవరూ ఆపలేరమ్మా, నిన్ను ఎవరూ ఆపలేరు. ఎవరు వారి తరం కాదు. నీ కోరిక ఇప్పుడు సాకారం కావటం మొదలైంది తల్లి. నువ్వు వేచి ఉన్నటువంటి నీకు తగిన సమయాన్ని సాయి చూపించబోతున్నాడు. ఇప్పటి నుంచి కరెక్ట్గా 24 గంటల్లో ఈ సంకేతాలు నీకు కనిపిస్తాయి.
నీ కోరిక తీరబోతుంది అని అర్థం. నీ కల నెరవేరబోతుంది అని అర్థం. నీ కోరిక తీరి నీ కల నెరవేరి సాయి నీతో ఉన్నాడు అని అర్థం. ఎవరు నుంచైనా నీకు మంచి శుభవార్తలు వింటావు. ఒక తేజోవంతమైన కాంతి లేదా నీ కలలో సాయి దర్శనమివ్వటం, నీ పూజ గదిలో ఉన్న దీపం ప్రజ్వలంగా వెలగటం, ఇవి ఈ సాయి పంపిన సంకేతాలు. నువ్వు అర్థం చేసుకోవాలంటే ప్రతి చోట నేనున్నాను. నువ్వు అర్థం చేసుకోవాలంటే నువ్వు నా పాదాలను తాకావు కాబట్టి ఇప్పటి నుంచి కూడా నీ కోరిక నా చేతిలో ఉంది బిడ్డ, నా ఆధీనంలో వచ్చేసింది. నీ భయాలు, ఆందోళనలు ఎప్పుడో నా పాదాల వద్ద ఉన్నాయి. భవిష్యత్తు ఇప్పుడు ప్రకాశవంతమైనటువంటిది కాబట్టి కాంతితో మెరిసిపోతుంది. అన్ని దారులు మూసుకుపోయినా కూడా నేను నీకు కొత్త మార్గాన్ని ఇవ్వబోతున్నాను, సృష్టించబోతున్నాను, మురిసిపోతున్నాను. నిన్ను హింసించేవారు, నిన్ను బాధించేవారు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇది సాయి మాట. తల్లి, నీ కోరిక జరగడం ప్రారంభమవుతుంది. నీ కోరిక తీరటం ప్రారంభమవుతుంది. నువ్వు పాదాలను తాకిన క్షణంలోనే నీ అదృష్టం మేల్కొని నీ భాగ్యం రాత మారిపోతుంది. నీ పాదాలలో ఉన్న నా పాదాలలో దాగినటువంటి విశ్వం, ఇది విశ్వం యొక్క హృదయం ఇందులో ఉంది. విశ్వం యొక్క సృష్టి, రక్షణ, వినాశనం అనే మూడు శక్తులు కలిపి ఉన్నాయి. నీ మనసులో అంధకారం ఉన్నా కూడా నీ జీవితంలో మాత్రం కాంతి వెలుగొందుతుంది. ఇది సాయి ఆశీర్వాదం బిడ్డ. నువ్వు నా పాదాలను తాకిన క్షణంలో నీ ఆత్మ విశ్వశక్తితో కలుస్తుంది. నీ కోరిక ఇక్కడ సాయి ఆజ్ఞగా మారిపోతుంది. నీ భవిష్యత్తులో కొత్త దారులు తెలుసుకుంటాయి. ఎప్పుడైతే నువ్వు నన్ను నమ్మి నీ ఆలోచనలు, ఆందోళనలు, నీ భయాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఇక్కడ నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, నా పాదాలను తాకినప్పుడు నువ్వేమీ మాట్లాడలేదు, కానీ నేను నీ తండ్రిని అని, సాయిని అని నీ మనసులో భావాలను విన్నాను, చూశాను. నీ గాయాలను నేను చూస్తాను. నీ మనసులో కోరికలను, ఆశల్ని నేను నెరవేర్చుతాను. నీ ఆశ తీరుస్తాను బిడ్డ. నువ్వు ఒక్క మాట కూడా పైకి పలకకపోయినా, నోరు తెరిచి అక్కడక్కడ పోయిన ఎన్నో రాత్రులు, ఎన్నో రాత్రుల్లో నువ్వు నిద్ర లేకుండా ఏడ్చావు, గుర్తుందా? నీ ప్రతి కన్నీటి బొట్టు నా ఈ కళ్ళ నుండి జారిపడ్డ ప్రతి ఒక్క కన్నీటి బొట్టును కూడా నేను లెక్కించాను. వాటి లెక్క నా దగ్గరుంది. నీ చంపలు ఎంతలా తడిచిపోయాయో నేను చూశాను. అది నా కళ్ళారా చూశాను. ఎందుకంటే ఈ సాయి చూపు ఏవి కూడా తప్పించుకోలేవు, ఏవి కూడా వెళ్ళలేవు బిడ్డ. ప్రతి ఒక్కటి చూస్తున్నా ఉన్నాను కదా, గమనిస్తున్నాను, నీతోనే ఉన్నాను, అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. నీ చీకటి శబ్దం ఏదైతే ఉందో, నిశ్శబ్దంగా ఏడ్చాడు చూడు, ఆ కన్నీటి శబ్దం కూడా నాకు వినిపించింది. అంటే నేను నీ విషయంలో ఎంత సూక్ష్మంగా ఉన్నానో, ఎంత పారదర్శకంగా ఉన్నానో నువ్వే అర్థం చేసుకో. కన్నీటి బొట్టు శబ్దం ఎప్పుడైనా విన్నావా బిడ్డ?
ఆ శబ్దం నీ సాయి చెవులు చేరింది. అంటే నీ కోసం ఎలా ఉన్నాడు ఈ సాయి, ఎంత సూక్ష్మంగా పనిచేస్తున్నాడు అర్థం చేసుకో. అద్దుకుంటే నేను నీకు చెబుతున్నాను, మాట ఇస్తున్నాను, నీ సమాధానం నేను రాసేశాను. నీ కోరిక నెరవేర్చడం నేను ఈ బీజం అనే సృష్టిలో వేశాను. ఇక్కడ ప్రతి మనిషి కూడా కర్మ, ఒక కర్మ లాంటిది, కర్మ వలయం లాంటిది. దానిలో తిరుగుతూనే ఉంటాడు, తిరుగుతూనే ఉంటాడు. దాని నుంచి బయటపడడం అంత సులభం ఏమీ కాదమ్మా. కానీ ఇక్కడ నువ్వు పాదాలను తాకిన కాంతితో ఆ వలయాన్ని దొంగలించేశావు. నువ్వు ఆ కాంతిని తాకినప్పుడల్లా నీ పాపం గుర్తింపబడుతుంది, క్షమించబడుతుంది, నీ కర్మలు తొలగిపోతాయి, నీ కొత్త జీవశక్తి మేల్కొంటుంది. ఈ రోజు నుండి కూడా నీ జీవితం మారుతుంది బిడ్డ. ఆగిపోయినటువంటి పనులు ప్రారంభమవుతాయి. నిన్ను విడిచి వెళ్ళిపోయిన వారు తిరిగి నీ దగ్గరికి వస్తారు. భవిష్యత్తులో ఖచ్చితంగా అద్భుతమైతే జరుగుతుంది. నీ మనసులో ఎరుపు రంగు కాంతి, బంగారపు వలయం
లేదా నీ సాయి చిరునవ్వులు చిందిస్తున్న ముఖం కనిపిస్తున్నాయా? ఇప్పుడు ఒక్కసారి కళ్ళు మూసుకొని గమనించు. ఇది కల కాదు, నీ సాయి నీకు పంపిస్తున్న పిలుపు. నీ పిలుపు నీ సాయి విన్నాడన్నదానికి నిదర్శనం. నీ సాయి శక్తి నీ చుట్టూ తిరుగుతోంది. ఇప్పటి నుంచి నీ దారి నేను చూపిస్తానమ్మా. నీ ప్రశ్నకు సమాధానం రేపు నీకు తెలుస్తుంది బిడ్డ. ఇక మీద నీకు ఎవ్వరూ గెలవలేరు. ఎందుకంటే నీ లక్ష్యాలు నువ్వు సాధించావు. నీ సాయి అనుగ్రహం ఉంది. నేను నీ వెనుక రక్షగా ఉంటాను. ఇది నా మాట తల్లి, ఇది నా సందేహం. ఈరోజు నీకు అదృష్టంగా మొదలైపోయింది. ఇది నీ సాయి స్పర్శ, నీ సాయి దీవెన. నీ ప్రశ్నకు సమాధానంగా ఈరోజు నీ ముందు నేనున్నాను. నీ ప్రశ్నకు సమాధానం నీ హృదయంలో పుట్టింది. నీ కోరిక ఇప్పుడు నిజమవుతుంది. నీ జీవితంలో శుభాలు ప్రవశించాలి. అలాగే నీ జీవితం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. నీ బాబా మీద నమ్మకంతో ఉండమ్మా, నీకంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.